ఆర్ న్యూస్ తెలుగుకి స్వాగతం ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు అమరావతి అత్యంత విలువైన భూములను ఈ కూటమి ప్రభుత్వం అయిన వాళ్లకు పప్పు బెల్లాల్లా కట్టబెడుతోందని ఏ ప్రలోభం మకలబులు లేకుండా వేల కోట్ల విలువైన భూములను కంపెనీలకు కట్టబెడుతున్నారా అని మాజీ మంత్రి మేరుగు నాగార్జున ప్రశ్నించారు సుమారుగా వంద కోట్ల విలువైన విశాఖ భూమిని లేని కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకు ధారాదత్తం చేస్తున్నారని బాపట్ల జిల్లా వైఎస్ఆర్ అధ్యక్షులు మాజీ మంత్రి మేరుగు నాగార్జున మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు విశాఖపట్నం కానీ కర్నూలు కానీ రాజమండ్రి గాని తిరుపతి కానీ ఎక్కడైనా అత్యంత విలువైన భూములు కూడా పప్పు బెలాల్లాగా అయిన వాళ్ళకి కట్టబెట్టడం అంటే కూటమి ప్రభుత్వానికే చెల్లుతుంది ఎందుకంటే ఏ ప్రయోజనం ఆశించి చంద్రబాబు నాయుడు గారు ఈ భూపందారానికి బరి తెగించారో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా దీంట్లో ఏ కిట్ బ్రోకో లేకుండా ఏ మతలబు లేకుండా వేల కోట్ల విలువైన భూములు తక్కువ ధరలకే కంపెనీలకు అప్పు చెప్పటం ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎకరా వంద కోట్లు చేసే విశాఖపట్నంలో భూమి తొంభై తొమ్మిది పైసలకే ఎలా కట్టబెడతా ఉన్నారు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఒకటి కాదు రెండు కాదు వందల ఎకరాలు ఈరోజు ఈ రాష్ట్రంలో భూ పందారం చేస్తామంటే విశాఖ నడిబొడ్డున కానీ లేకపోతే పెడామినెంట్ ప్లేసెస్ లో భూమిని పందారం చేస్తా ఉన్నారంటే ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి కంపెనీలకు అప్పచెపుతా ఉందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం ఈరోజు ఈ భూములు ఎవరికి ఇస్తున్నారు ఇచ్చే కంపెనీలేమన్నా ఒక ప్రెస్టేజియస్ కంపెనీ కానీ కొన్ని అవకాశాలు కల్పిస్తాయని ఒక నమ్మకంలో ఉన్న కంపెనీ కానీ లేకపోతే బడా రియల్ ఎస్టేట్ కంపెనీలకి మీరేమన్నా దానా చేస్తా ఉన్నారా ఆలోచించమని అడుగుతా ఉన్నా ఏ కంపెనీలకు మీరు భూములు ఇస్తా ఉన్నారో ఈరోజు ఐటీ కంపెనీలు పేరు మీద ఊరు పేరు లేనటువంటి అక్కడ వర్క్ కూడా జరిగినటువంటి కంపెనీలకు మీరు భూములు అప్పలంగా కట్టబెడతా ఉన్నారంటే దానిలో మతలకు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది లిఫ్ట్ అనే పేరుతో ఈ విలువైన భూములన్నిటినీ పంజేర చేయటానికి ఆస్థానం కల్పించారు ఆ లిఫ్ట్ అంటే ల్యాండ్ ఇన్సెంటివ్ ఫర్ టెక్ హబ్స్ అని దీని పేరు మీద అప్లై చేసుకోవటానికి అవకాశం ఐటీ కంపెనీలకు ఇవ్వటం ఇది చరిత్రలో ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో కానీ జరగల పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విలువైనటువంటి భూములు ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ప్రణామనెంట్ గా ఉన్నటువంటి భూముల్ని అవజేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది ఆ కార్యక్రమంలో భాగంగానే ఒకటి రెండు కొంచెం పేరున్నటువంటి కంపెనీలు తీసుకోవటం ఆ ముసుగులో అసలు కంపెనీలు ఉన్నాయో లేవో తెలియనటువంటి వారికి అలాట్ చేయడానికి కూడా ముందుకొచ్చినటువంటి పరిస్థితిలో భాగమే విశాఖపట్నంలో వర్సా కంపెనీకి భూములు అలాట్ చేయాలనుకోవటం మంచి మంచి కంపెనీలకు అవకాశాలు ఇవ్వకుండా ఓన్లీ యూరప్ అంటే అక్కడ దరిదాపు నాన్ ఐటీ కంపెనీస్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అంటే దీనిలో మతలు భంటే అని అడుగుతా ఉన్నా ఇక్కడ ఎంత క్రిట్గా జరగటానికి ఆస్కారం ఉందో గమనించుకొని అడుగుతా ఉన్నా ఐటీ కంపెనీల పేరు మీద నాన్ ఐటీ కంపెనీలకు మీరు ఇస్తా ఉన్నారంటే గోబల్ సిస్టాన్ని ఇన్వాల్వ్ చేయకుండా యూరప్కే ప్రయారిటీ ఇచ్చారంటే స్విట్జర్లాండ్ అంటే ఆ దేశాలకు మీరు అవకాశం కల్పించారంటే దీనిలో మీరు ఎందుకు బార్డర్ గీసుకున్నారు బ్లోపద్యోగులను ఎంత దారుణంగా మోసం చేశారు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పారు ఏదైనా ఉందా ఇలాంటి మీరు భూములు పంజారం చేస్తూ కంపెనీలకు ఇస్తా ఉంటే ఈ కంపెనీల ద్వారా ఈ రాష్ట్రంలో మీరు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారో చెప్పలేని స్థితిలో మీరు మీరున్నారంటే విలువల భూములను కారుచౌగా అప్పడంగా ఇచ్చేస్తున్నారు నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడం లేదు ఉద్యోగ అవకాశాలకు ఆలోచిస్తాం లేదు చివరికి పాపం ఉద్యోగస్తులను నిట్ట నిర్వహణ ముంచినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించిందంటే ఈ భూపందారం ఏ కోణంలోకి వెళ్తా ఉంది ఎవరి కోసం పనిచేస్తుంది ఎవరికి ఉపయోగపడుతుంది ప్రభుత్వానికి ఉపయోగం ఏంటి ప్రజలకు ఉపయోగం ఏంటి లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే అధినేతలకు ఎంత ఉపయోగం ఉందో దీని మీద పూర్తిగా తేట తెల్లమవుతుందని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా అందుకని ఈ రోజు అలాట్మెంట్ చేయడానికి రకరకాల కుయుక్తులు చేస్తా ఉంటాయి మినిమం క్వాలిఫికేషన్ మినిమం ఎలిజిబిలిటీ లేనటువంటి కంపెనీలను ప్రయారిటీలో తీసుకుని ఇవ్వటం అంటే ఉదాహరణకి ఈ రోజు అని చెప్పా నేను మరి పర్టికులర్గా మరి ఫార్చ్యూన్ ఫైన్ అండ్ యూరోప్ వారిని ఇన్వాల్వ్ చేస్తా ఉన్నారంటే అక్కడ ఐటీ ఏముంది ఐటీ కంపెనీలో నాన్ ఐటీ కంపెనీల వాళ్ళకు కూడా భూములు ఇవ్వటం అంటే దానిలో మీ యొక్క అంతర్యం ఏమిటో చెప్పమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా